రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
ఎంత పనైనా మంచిగా చేస్తుంది, అసలు అలుపనుకోదు. అంత లావునున్నా సరే నాకు నీరసంగా ఉంది, నేను చేయలేను, నాకు అలసిపోయాను అని అస్సలు అనుకోదు. ఎంత పనైనా చేస్తుంది. ఇప్పుడు వచ్చి ఎవరైనా
Audio Jungle.
అయ్యండి, ఈరోజు ఆదివారం కదా. మా అమ్మ ముందుగా అయితే అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేము ఇక గుడికి వెళ్ళకూడదని వెళ్ళలేదు, అందుకే గుడి వీడియో పెట్టలేదు. బగారా రైస్ మా అబ్బాయి అడిగాడని బగారా రైస్ చేసింది మా అమ్మ. ఇది చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో. బాగుండాలంటే పొద్దున్నే లేచి రెడీ అయ్యి మేకప్ బాకప్ వేసుకొని రెడీ అయ్యి కూర్చో, అయితే మేకప్గా తీస్తారు. మళ్ళీ ఏమో అట్లా చేయవు వీడియోలు, ఇట్లా చేయవు అని అంటారు. వీడియోలోకి రమ్మంటేనేమో సిగ్గేస్తుంది. మా అమ్మ జాకెట్ కుట్లు ఇప్పుకుంటుంది. ఇంకేంటి ప్లాన్స్? ఏడకెళ్తున్నావు బోనాల పండుగకి?
మా ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు, వెళ్తున్నా.
మీ ఫ్రెండ్సా? ఎవరా ఫ్రెండ్స్?
చాలా
మంచిగా తెలంగాణ వాళ్ళు కదా, కళ్ళు బళ్ళు ఇస్తారా మందు?
నేను తాగను కదా.
నువ్వు తాగవా? తాగితే
ఇస్తాను.
నేను ప్లేట్ తెచ్చినది అంటావు, నువ్వైతే తీసుకుంటావా? వేడి వేడి అన్నం, బగారా రైస్. పొగలు వస్తున్నాయా? సిగ్గు చికెన్ కర్రీ నీకే ఇది.
వెళ్ళినా.
ఎందుకు? నేను ముక్కలు మంచి మంచి ఏరుకొని వేసుకోవాలి, అన్ని ముక్కలు తిను. ఫ్రెండ్స్, వేడి వేడి బగారా రైస్, చికెన్, నిమ్మకాయ, ఉల్లిగడ్డ. పొగలు వస్తున్నాయి, తినేద్దాం.
ఎవరు వండారో చెప్పు.
మా అమ్మండి మా అమ్మని చూపించాలంటే అది అటు తిప్పటానికి రాదు, మళ్ళీ లెగ్స్ వెళ్ళి తిప్పాలి. మా అమ్మ వండింది ఫ్రెండ్స్, మా అమ్మే వంట చేస్తుంది. మా అమ్మ ఉన్నప్పుడు టేబుల్ ఉంది, టేబుల్ మీద తినమంటే టేబుల్ మీద తినరు, ఇలా టీవీ చూసుకుంటూ టీవీ ఎదురుగుంది, టీవీ చూసుకుంటూ ఇలా ఏడు ఏడు కూర్చొని తింటారు.
మరి బంద్ చేస్తే టీవీ చూడాలి.
నేను బంద్ చేయను ఆ సినిమా, నేను చూసా, అందుకేం లేదు సినిమా చూడకపోతే వదిలేసేయ్.
నేను చూడలే.
నువ్వేమో వీడియోలు తీయవు పెట్టవని అంటారు, తీసేటప్పుడేమో సపోర్ట్ చేయరు. సపోర్ట్ ఉంటేనే కదా కొంచెం ఏదైనా చేయగలుగుతాం. మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి నాకు రెస్ట్, పని అంతా మా అమ్మే చేస్తుంది, నేనేం చేయను. దిగటం, కాఫీ తాగటం, కూర్చోవటం
కాఫీ ఎవరు ఇస్తారు?
మా అమ్మే ఇస్తుంది. మా అమ్మ వెళ్ళి నాకు ఎట్లా నేనే కదా చేసుకోవాలి,
అవును, నువ్వే.
మరి నేను కాదు మీరా,
ఉమ్.
అందుకని మా అమ్మ ఉన్నంతసేపు రెస్ట్ తీసుకుంటాను.
మరి మమ్మీకి రెస్ట్ ఎప్పుడు?
మమ్మీకి రెస్ట్ ఇచ్చినా కూడా మమ్మీ కూర్చోదు.
ఉమ్, కూర్చోదు.
మా అమ్మని కూర్చో ఖాళీగా నేను చేస్తా అన్నా కూడా మా మమ్మీ అసలు ఒక నిమిషం కూడా కూర్చోదు. ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది. పని లేకపోయినా సరే ఏదో ఒకటి కల్పించుకొని చేస్తా ఉంటుంది, ఊర కూర్చోలేదు
మీ రెండు అక్కలు ఇంట్లో కూర్చుంటారు కదా.
అసలు, కూర్చోదు ఖాళీగా. ఏదో ఒకటి ఏం లేకపోయినా సరే ఏదో ఒకటి అన్నా చేసుకుంటానే ఉంటుంది. కానీ ఖాళీ కూర్చుంటే మనసు పట్టదంట, నిద్రపోదు మధ్యాహ్నం, ఏదో ఒకటి చేసుకుంటా ఉంటుంది.
మీ చిన్న అక్కలు ఇంట్లో కూర్చుంటారు కదా.
చిన్నక్కోళ్ళ ఇంట్లో కూడా చేస్తా అంటది, ఆమె చేయనీయదు.
ఉమ్,
ఇక్కడంటే ముగ్గురు కూతురు కదా అందుకని చేస్తుంది.
ఉమ్. నువ్వు చేస్తా అని వాళ్ళు కొంచెం చేస్తారు.
నేను చేసుకోలేనని చేస్తుంది. నా మీద చెప్పాలంటే ఏం చెప్పు,
ఉమ్.
అందరు కలిసి నన్ను ఒక్కదాన్ని చేసి ఆడుకుంటారు
అమాయకురాలు అని.
కాదా? అవును, బోనాలు పొద్దున్న చేస్తారా కానీ సాయంత్రం చేస్తారా?
ఎప్పుడైతే అప్పుడు చేస్తాం.
ఎప్పుడైతే అప్పుడు పొద్దున్న నుంచే కదా చేసుకుంటారు. మా అమ్మ అంటే ఇవాళ సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడట్లేదు, ఎందుకో మరి. మా మా ఎందుకేం మాట్లాడట్లేదు?
ఆ?
ఏం లేదు.
మరి ఎందుకు సైలెంట్గా ఉన్నావు ఇవాళ? హుషారు లేవు.
ఏం లేదు.
ఆదివారం సైలెంట్గా ఉన్నావా? ఆదివారం ఆడవాళ్ళు సైలెంట్గా ఉంటారా? ఎందుకో అలిగింది మా అమ్మ. ఎందుకు అలిగిందో తెలియదు. ఏమన్నారు మా అమ్మ? మా అమ్మ మాట్లాడకపోతే ఎలాగో ఉంటుంది. ఎటన్నా వెళ్ళాలి దా కొంచెం పని ఉంది అని అన్నా వెళ్ళిపోతుంది. అలుపు ఉండదు మా అమ్మకి, పని చేస్తూనే ఉంటుంది. ఎక్కడున్నా అంతే, ఊర్లో ఉన్నా కూడా అంతే, ఒక నిమిషం కూడా కూర్చోదు అట్లా. ఏదైనా కావాలి అని అడిగినా సరే లేచిపోయి వండేస్తుంది, అన్నీ చేస్తుంది. నేను మిషన్ కుడతాను, ఏమైనా దారాలు అవి ఇవి కావాలన్నా వెళ్ళిపోతుంది. నేను పిల్లల్ని తెమ్మంటుంటే వాళ్ళు వెళ్ళకపోయినా సరే నేను వెళ్తా ఉండు అని వెళ్ళిపోయి తెచ్చేస్తుంది. అంత హుషారుగా యాక్టివ్గా ఉంటుంది మా అమ్మ.
అది యాక్టివ్ నీకు వచ్చింది.
నేను ఉండలేనులే. అమ్మమ్మని ఏమన్నా అది చెప్పు.
నువ్వు అంటావు నేనేమంటాను? ముందే ఆకలి అవుతుంది.
డల్లుగా ఉంది మా అమ్మ వాళ్ళు ఎందుకో మరి.
కనిపెట్టుకుంటే యాక్టివ్ అవుతుంది.
మా అమ్మ బోనాల పండుగ మర్చిపోయింది అనుకుంటా. నేనేమో గుడికి వెళ్ళకూడదు అనేసి కాముగున్నాను. పాపం మా అమ్మ మర్చిపోయింది అనుకుంటా, లేకపోతే వెళ్ళేది గుడికి. కొంచెం హడావుల్లో మా నాన్నని చూసుకోవటంలో బాగాలేదు కదా, ఇంకా చేసుకుంటుంది వెళ్ళేది హడావుల్లో అన్నీ మర్చిపోతుంది మా అమ్మ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay bye. Video నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోయినా కూడా సబ్స్క్రైబ్ అవ్వండి.
నేను చెప్తాను. బాయ్ చెప్తాను.
బాయ్ చెప్పు.
Bye friends, like share subscribe చేసుకోండి.
ఇంకా ఇంకేం చెప్పరా?
ఇంకా
నా గురించి ఏం చెప్పరా? ఎందుకు
టెన్ కే వ్యూస్ రావాలి.
వస్తే ఏం చేస్తారు?
ఇంకొక వీడియో చేస్తాను. టెన్ కే వస్తాయి, ఇంకెక్కువ వస్తుంది.
అప్పుడు వస్తాయి.
ఎంత రావాలి మరి?
ఇప్పుడైతే పదివేలు వస్తాయి అనుకుంటున్నాను. ఈరో ఈరోజు రేపులో వచ్చేస్తాయి పదివేలు. పదివేలు సబ్స్క్రైబర్స్ అయితే అప్పుడు లైవ్ వీడియోస్ చేస్తా, లైవ్ పెడతా, ఓకేనా?
కానీ కామెంట్స్ చదవటానికి రాదు, ఎవరన్నా ఉంటేనే చేస్తా. పిల్లలు నాకు చదవటం పెద్దగా రాదు. మా పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు లైవ్ చేస్తాను. పదివేల మంది సబ్స్క్రైబర్స్ వస్తే రావాలని కోరుకుంటున్నాను మీ అందరి సపోర్ట్ తోటి. మీరు చేసుకుంటేనే వస్తాయి. Okay friends, bye.